డేవిడ్ వార్నర్ అందరితో సరదాగా ఉంటాడు. ప్రేక్షకుల కోసం సమయాన్ని కేటాయిస్తాడు. కుటుంబానికి ఎంతో ప్రాధాన్యతనిస్తాడు. తాజాగా ఓ కుర్రోడు మెల్బోర్న్ మైదానంలో షేక్ హ్యాండ్ అడిగితే ఏకంగా తన గ్లౌస్ ఇచ్చి వార్నర్ గొప్ప మనసు చాటుకున్నాడు. కానీ గతంలో డేవిడ్ వార్నర్ మామూలోడు కాదు. వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా పేరు తెచ్చుకున్నాడు. మైదానంతో పాటు బయట కూడా దూకుడుగా ఉంటూ విమర్శలు ఎదుర్కొన్నాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడకుండా ఆస్ట్రేలియా తరపున అరంగేట్రం చేసిన మొదటి వ్యక్తిగా డేవిడ్ వార్నర్ చరిత్ర సృష్టించాడు. రెండు వేల తొమ్మిదిలో తొలిసారి ఆసీస్ జెర్సీని ధరించాడు. అయితే రెండు వేల పదమూడు సంవత్సరం వార్నర్ కెరీర్లో చేదు జ్ఞాపకంగా నిలిచింది. ఆ ఏడాది అతడు తీవ్ర వివాదాలు ఎదుర్కొన్నాడు. బార్లో జరిగిన గొడవలో ఇంగ్లాండ్ స్టార్ ప్లేయర్ జో రూట్ని డేవిడ్ వార్నర్ కొట్టాడు. అయితే ఆ తర్వాత వెంటనే జో రూట్కి వార్నర్ క్షమాపణలు చెప్పి కబుర్లు కూడా చెప్పాడు. కానీ ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు అంత ఈజీగా వదిలిపెట్టలేదు. క్రికెట్ ఆస్ట్రేలియాకి ఫిర్యాదు చేసింది. దీంతో ఆస్ట్రేలియా బోర్డు డేవిడ్ వార్నర్ని నెల రోజుల పాటు సస్పెండ్ చేసి జరిమానా కూడా విధించింది. మరోవైపు ఇంగ్లాండ్ తమ ప్లేయర్ తప్పేమీ లేదంటూ జోరూట్ని వెనకేసుకొచ్చింది. ఇక జోరూట్తో గొడవ కంటే నెల రోజుల ముందు డేవిడ్ వార్నర్ మరో వివాదంలో చిక్కుకున్నాడు. ఇద్దరు ఆస్ట్రేలియన్ జర్నలిస్టులతో డేవిడ్ వార్నర్ ట్విట్టర్లో గొడవకు దిగాడు. క్రికెట్ ఆస్ట్రేలియా ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి డేవిడ్ వార్నర్కి ఐదు వేల ఏడు వందల యాభై డాలర్ల జరిమానా విధించింది. ఇక వార్నర్తో పాటు స్టీవ్ స్మిత్ కెరీర్ని కుదిపేసిన సంఘటన బాల్ ట్యాంపరింగ్. రెండు వేల పద్దెనిమిదిలో కేప్ టౌన్లో సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్టులో ముగ్గురు ఆస్ట్రేలియా ఆటగాళ్లు శాండ్ పేపర్తో చీటింగ్ చేశారు. డేవిడ్ వార్నర్, స్టీవ్ స్మిత్ ని ఏడాది పాటు క్రికెట్ ఆస్ట్రేలియా నిషేధించింది. అంతేకాక వారిద్దరిని నాయకత్వ బాధ్యతల నుంచి శాశ్వతంగా తప్పించింది. ఈ కాంట్రవర్సీలో ఉన్న మరో ఆటగాడు బ్యాన్ క్రాఫ్ట్ ని తొమ్మిది నెలల పాటు సస్పెండ్ చేసింది. ఇక ఆ శిక్ష అనుభవించి తిరిగి రీఎంట్రీ ఇచ్చిన వార్నర్ ఆ తర్వాత పూర్తిగా మారిపోయాడు. కాంట్రవర్సీల జోలికి వెళ్లకుండా ఎంతో జాగ్రత్త పడ్డాడు. కానీ srh యాజమాన్యంతో విభేదాలు వచ్చాయి. అయితే ఈ విషయంలో వార్నర్ దూకుడుగా వ్యవహరించలేదు, మౌనం పాటించాడు. కానీ విభేదాలకు అసలైన కారణాలు ఏంటో ఇప్పటికీ క్లారిటీ రాలేదు. మరోవైపు srh ఫ్యాన్స్ మాత్రం వార్నర్కి మద్దతిచ్చారు.